అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఆ, ముఖ్యంగా యువత గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు తమ లక్ష్యాలను చేరుకోవడానికి, అంటే ఈ ఫాస్ట్గా మారే ప్రపంచంలో సక్సెస్ అవ్వడానికి కొన్ని ముఖ్యమైన నైపుణ్యాలు అవసరం కదా?
అవును.
వాటి గురించి కొంచెం లోతుగా చూద్దాం. ఈ సమాచారమంతా mana english coach Telugu podcast వాళ్ళు చెప్పిన దాని ఆధారంగా తీసుకున్నాం. ప్రధానంగా మ్మ్, మూడు విషయాలున్నాయి. ఒకటి, social skills, అంటే సామాజిక నైపుణ్యాలు. రెండు, నేర్చుకోవాలనే ఆసక్తి. మూడు, సహనం.
హ్మ్. ఈ మూడు చాలా ముఖ్యం.
అవును, యువత విజయానికి ఇవి ఎలా బేస్లాగా పనిచేస్తాయో చూద్దాం. సరే, మొదలు పెడదామా?
తప్పకుండా.
మొదటిది ఆ, సామాజిక నైపుణ్యాలు. మంచి సంబంధాలు కట్టుకోవడానికి, ముఖ్యంగా కెరియర్ మొదట్లో ఇది చాలా కీలకం కదా?
అవును, చాలా కీలకం.
అయితే ఇక్కడ విషయం ఏంటంటే, ఈ స్కిల్స్ పుట్టుకతో రావంటున్నారు. మనం ప్రయత్నించి నేర్చుకోవాలి. ఆ సోర్స్లో "Social skills are learned, not born" అనుంది. అంటే నేర్చుకుంటేనే వస్తాయన్నమాట.
మీరు చెప్పింది నిజమే. కానీ మ్మ్, ఇక్కడొక చిన్న పాయింట్ ఉంది. కేవలం పరిచయాలు పెంచుకోవడం కాదు, మంచి క్వాలిటీ రిలేషన్స్ ముఖ్యం.
ఓ, అవును.
అంటే ఇతరులతో ఎఫెక్టివ్గా మాట్లాడటం, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ అర్థం చేసుకోవడం. ఇవి యువతకు టీంవర్క్లో గానీ లీడర్షిప్ అవకాశాల్లో గానీ చాలా హెల్ప్ అవుతాయి.
కరెక్ట్.
అందుకే ఎక్కువగా వినండి, తక్కువగా తీర్పు చెప్పండి అనే ప్రిన్సిపల్ ఉంది కదా, అది చాలా పవర్ఫుల్ ఇక్కడ. ఇది కేవలం మర్యాద కాదు, సక్సెస్కు ఒక స్ట్రాటజీ కూడా.
ఆహా, బాగా చెప్పారు. మరి దీన్ని ప్రాక్టీస్ చేయాలంటే, అంటే రోజూ కనీసం ఒకసారైనా ఆన్లైన్లో కాకుండా ఆఫ్లైన్లో ఒకరితో మాట్లాడటం మంచిదేమో?
అవునవును, మంచి స్టార్ట్ అది. చిన్న చిన్న సంభాషణలే ఒక్కొక్కసారి పెద్ద పరిచయాలకు, అవకాశాలకు దారితీస్తాయి.
ఇక రెండో పాయింట్కి వద్దాం. నేర్చుకోవాలనే తపన, నిరంతరం నేర్చుకోవడం. ఇది కేవలం ఎగ్జామ్స్ కోసం చదవడం కాదు కదా?
కాదు కాదు, ఇది లైఫ్ లాంగ్ ఉండాల్సిన క్యూరియాసిటీ.
అవును, ఈ రోజుల్లో మార్పు ఎంత వేగంగా ఉందో చూస్తున్నాం. నిన్న నేర్చుకున్నది రేపటికి సరిపోకపోవచ్చు. అందుకే అంటారు కదా, నేర్చుకోవడాన్ని ప్రేమిస్తే ఎప్పుడూ బోరు కొట్టదు అని.
నిజమే. ఈ లెర్నింగ్ ఇంట్రెస్ట్ అనేది యువతకు ఒక సూపర్ పవర్ లాంటిదన్నమాట.
Super power.
అవును, ఎందుకంటే ఇది కొత్త టెక్నాలజీలను నేర్చుకోవడానికే కాదు, ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు దాన్ని ఒక ఆపర్చునిటీగా చూడటానికి కూడా హెల్ప్ చేస్తుంది. అంటే ఓకే, దీని నుండి నేనేం నేర్చుకోవచ్చు అనే మైండ్సెట్ వస్తోంది.
హ్మ్, అది చాలా ముఖ్యం.
ఇది కేవలం నాలెడ్జ్ కాదు, ఒక రకమైన మెంటల్ రెసిలియన్స్, అంటే మానసికంగా దృఢంగా ఉండటం.
మరి దీన్ని అలవాటు చేసుకోవడం ఎలా? అంత టైం ఉండకపోవచ్చు కదా?
పెద్దగా టైం కేటాయించక్కర్లేదు. రోజుకి ఓ పది నిమిషాలు అంతే. మనసుకు నచ్చిన ఏదైనా కొత్త విషయం, అది కోడింగ్ కావచ్చు, లేదంటే కొత్త భాష కావచ్చు, అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కావచ్చు, ఏదైనా సరే చిన్నగా మొదలుపెట్టొచ్చనమాట.
సరే, ఇక మూడో అంశం. ఇది నాకు తెలిసి చాలా చాలా కీలకం సహనం, పేషెన్స్.
అమ్మో, దీని గురించి చెప్పాలి.
టెక్నాలజీ వల్ల అన్నీ ఇన్స్టెంట్గా కావాలనే మైండ్ సెట్ వచ్చేసింది. కానీ లైఫ్లో పెద్ద విజయాలు లేదా ఏదైనా స్కిల్లో మాస్టరీ రావాలంటే టైం పడుతుంది. ఇక్కడే చాలామంది, ముఖ్యంగా యంగ్స్టర్స్, ఇబ్బంది పడుతున్నారనిపిస్తుంది.
నిజమే, చాలా నిజం. నైపుణ్యంలో ప్రావీణ్యం రావడానికి సహనమే మంత్రం అనే, "Patience is the secret to mastery" అనేది అక్షరాల సత్యం.
Good.
పెద్ద లక్ష్యాలుంటే కదా, అది కెరియర్లో పైకి వెళ్లడం కావచ్చు, స్పోర్ట్స్లో రాణించడం కావచ్చు, ఏదైనా సరే దానికి చాలా టైం, కమిట్మెంట్ కావాలి. సహనం లేకపోతే ఏమవుతుంది? చిన్న ఎదురుదెబ్బ తగలగానే అవును, డిసప్పాయింట్ అయిపోయి మధ్యలోనే వదిలేస్తారు.
డ్రాప్ అయిపోతారు.
నెమ్మదిగా స్టెడీగా వచ్చే గ్రోత్ ఉంటుంది చూసారా, అది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఫౌండేషన్ గట్టిపడుతుంది.
అంటే రిజల్ట్స్ వెంటనే రాకపోయినా ఆ ప్రాసెస్ని నమ్మాలి, ప్రతి స్టెప్ నుండి నేర్చుకుంటూ వెళ్ళాలి, అంతే కదా?
కరెక్ట్. ఫెయిల్యూర్స్ కూడా ఆ లెర్నింగ్ ప్రాసెస్లో భాగమే అని అర్థం చేసుకోవాలి.
ఓకే, కాబట్టి మనం ఇప్పుడు డిస్కస్ చేసిన ఈ మూడు, అంటే సోషల్ స్కిల్స్, నేర్చుకునే ఇంట్రెస్ట్, సహనం, ఇవి వేర్వేరుగా అనిపించినా యువత వాళ్ళ గోల్స్ రీచ్ అవ్వడానికి, సక్సెస్ఫుల్ ఫ్యూచర్ బిల్డ్ చేసుకోవడానికి ఒకదానితో ఒకటి కనెక్ట్ అయి ఉన్నాయని చెప్పొచ్చు.
అవును అవును ఖచ్చితంగా. ఇవి ఒకదానికొకటి బలం చేకూరుస్తాయి. మంచి సోషల్ స్కిల్స్ ఉంటే ఇతరుల నుండి నేర్చుకోవడం ఈజీ అవుతుంది.
నిజమే.
ఆ నేర్చుకునే ప్రాసెస్లో సహనం కావాలి. సహనం ఉంటే కొంచెం కష్టమైన సోషల్ సిచ్యువేషన్స్ని కూడా హ్యాండిల్ చేయగలుగుతారు. ఈ మూడు కలిస్తేనే యువతరం అంటే వాళ్ళు సమగ్రంగా డెవలప్ అయి ఏ ఫీల్డ్లో అయినా నిలబడగలరు.
చాలా బాగా చెప్పారు. సరే, ఈ విశ్లేషణ ముగింపుకొచ్చింది. అయితే వినేవాళ్లకొక చిన్న థాట్ ప్రాసెస్ ఇద్దాం. మీ ప్రస్తుత లక్ష్యాలను దృష్టిలో పెట్టుకుంటే ఈ మూడు స్కిల్స్లో సామాజిక నైపుణ్యాలు, నేర్చుకునే తపన, సహనం, దేనిమీద మీరు ఇంకొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టాలి అనిపిస్తోంది? మీ గ్రోత్ జర్నీలో ఏ స్కిల్ మీకు పెద్ద మార్పు తేగలదు? దీని గురించి ఆలోచించండి.